అది కాదు మామ తీసిందో.
Nellore జిల్లా వరికుంటపాడు మండలం గొల్లపల్లి సంఘం ఎస్టీ కాలనీలో అధ్వాన పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం కురుస్తున్న తుఫాన్ నేపథ్యంలో రోడ్లపై ఎక్కడికక్కడ మురుగునీరు నిలబడి నరకయాతన అనుభవిస్తున్నామంటూ ఆ గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా రాత్రి వేళల్లో బయటకు రావాలంటే హడలిపోతున్నామని, నరకయాతన పడుతున్నామన్నారు. ఆ మురికి నీరు వల్ల కాలనీ ప్రజలు విష జ్వరాలతో బాధపడుతున్నామని తెలిపారు. ఈ విషయంపై అధికారులు స్పందించి తగు చర్యలు తీసుకోవాలని కాలనీ వాసులు కోరుతున్నారు.
అయ్యా, నా పేరు కోనేటి మాల్యాద్రి. మాది గొల్లపల్లి సంఘం ఎస్టీ కాలనీ, వరికుంటపాడు మండలం. నేను ఎస్టీ ఎరుకుల కులానికి చెందిన వాళ్ళను. మా ఊరు గత ముప్పై సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితిలో, ఇదే అధ్వానంలో పడి ఉన్నాం. తాగడానికి నీళ్లు లేవు, ఉండటానికి ఇల్లు పరిస్థితులు ఈ విధంగా ఉన్నాయి. తిరగదామంటే రోడ్లు లేవు. చాలా అధ్వాన పరిస్థితిలో ఉన్నామయ్యా. ముప్పై ఏళ్ళ నుంచి వస్తుండ్రు నాయకులు, చూస్తుండ్రు, పోతున్నారు. ఒక్కరు కూడా మమ్మల్ని మా గోడు పట్టించుకునే నాదులు లేరు. దయచేసి ఇకనైనా మమ్మల్ని ఆదుకోవాలని గవర్నమెంట్ వారిని కోరుతున్నామండి. మమ్మల్ని దయచేసి మా ఇక్కడ ముప్పై నలభై కుటుంబాలు ఉన్నాయి. ఈ వాళ్ళందరినీ ఆదుకోవాలని మనీ మనవి మనవి చేస్తున్నాం.